అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా అరుణాచల గిరి అని చెప్పి చిన్న కొండలాగా కట్టి దాని మీద అరుణాచలేశ్వరుని ప్రతిష్ఠించుకుని దీపాలు వెలిగించుకుంటానండి. అది కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను అనమాట. అది మా భీమవరంలో ఒక అపార్ట్మెంట్లో చేస్తారండి. అది చూసిన తర్వాత అలా మనం కూడా చేసుకోవచ్చుగా అని అనిపించి కరోనా టైం నుంచి అట్లా చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఈసారి అరుణాచల గిరితో పాటు పంచారామాలలో శివలింగాల్లాగా ఒక 5 శివలింగాలను తయారు చేసి పెట్టుకున్నాను. అరుణాచలేశ్వరుడు నా దగ్గర ఉంటాడు. ఈ పిండిలో బెల్లం కలుపుతాం కదండి, చీమలు ఎలా వచ్చేస్తున్నాయో చూడండి. నిజానికి పూజా సమయంలో ఎవరన్నా మన ఇంటికి వచ్చినా లేదా ఇట్లా చీమలైనా సరే అండి వస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అంటే మన పూజని స్వీకరించడానికి సాక్షాత్తు శివుడే దిగిరాడు కదండి, ఏదో ఒక ప్రాణి రూపంలో వస్తాడు అని అనుకుంటా నేను. ఏమండి, మీరు కూడా అలానే అనుకుంటారా అండి? పూజ చేసే సమయంలో ఎవరన్నా వస్తే మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. అలానే అభిషేకం కూడా చేద్దామని అనుకున్నాను కానీ అండి, అప్పుడే పాలు వచ్చినాయి. అభిషేకం చేద్దాం అనుకున్నాను కానీ లేదు, అంతా మట్టి పాలు అయిపోతాయి పాలునని అది విరమించుకున్నానండి. పూజ మాత్రమే చేశాను అనమాట. ఇదిగోండి, చక్కగా మన కృష్ణయ్య దగ్గర మొత్తం పెద్ద ముగ్గు వేసి అరుణాచల కొండని కట్టి పంచారామాలను పెట్టుకుని అరుణాచలేశ్వరుణ్ణి ప్రతిష్ఠించుకుని దీపాలు వెలిగించుకున్నాను అనమాట అండి. దీనికి సంబంధించిన వీడియో అంతా మామ్ అండ్ మీ టాక్స్లో పెట్టానండి నిన్న. చాలా బాగున్నది అరుణాచల గిరి బాగున్నది, అలా ప్రదక్షిణ చేయటం బాగుంది అని చెప్పి అందరూ కామెంట్స్ పెట్టారండి. ఒకళ్ళు నాకు మెసేజ్ పెట్టారండి, నాకు చాలా ఇష్టమమ్మా ఇటువంటివి చేసుకోవటం, కానీ ఇలా తయారు చేసుకున్న వాటిని ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు అని అన్నారు. అందువల్ల నేను పిండి దీపాలను కూడా చేయటం మానుకున్నాను, అవి నాకు డస్ట్బిన్లో పడేయాలంటే ప్రాణం ఒప్పట్లేదు అని చెప్పి నాకు మెసేజ్ పెట్టారండి. మీరేం చేస్తారు అని కూడా అడిగారు. నేనేం చేస్తాననేది మీ అందరికీ కూడా తెలుసండి. నేను వీటిల్ని రాత్రంతా ఇలానే ఉంచి ఉదయం ఏదో ఒకటి చేస్తానండి. ఏం చెయ్యాలనేది కూడా శివుడి ఆజ్ఞ అయిపోతుందండి మనకి. <laughs> ఏమండి, మన ఇంటికి కృష్ణయ్య వచ్చిన దగ్గర నుంచి అండి ఏదో ప్రతిరోజు పండగలా అనిపిస్తోందండి. అసలే ఈ వరండాలో గడిపే టైం కూడా ఎక్కువైపోయిందండి. ఇదిగోండి, ఉదయమే లేచేసరికి మన అరుణాచలం కొండ ఇలా ఉంది. మీరు రాత్రి చూశారు కదా వీడియోలో, ఉదయానికి ఈ విధంగా ఉందన్నమాట అండి.
ఈ శివలింగాలన్నీ కూడా అలానే ఉంచేసాము. పైన అరుణాచలేశ్వరుడు, చుట్టూ ప్రమిదలు, దీపాలు పెట్టి వెలిగించి మన కృష్ణయ్య దగ్గరే ఇదంతా అరేంజ్ చేశాను కదండి. మాకు ఉదయమే ఈ పెరడంతా శుభ్రం చేయటానికి పిన్నిగారు వస్తారనమాట అండి. ఆవిడ కోసం నేను గేటు తీస్తాం. ఇలా గేటు తీశానండి, పిన్నిగారు లోనకు వచ్చారు. అంతే అండి, ఎక్కడి నుంచి వచ్చిందో ఒక కొత్త గోవు వచ్చి గుమ్మంలో నిలబడి సరాసరి వచ్చేసిందండి. ఏమంటే రెగ్యులర్గా మన ఇంటికి గోవులు వస్తూనే ఉంటాయి, అదేం పెద్ద విషయం కాదండి. కొత్త గోవులు వచ్చినప్పుడు మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. అంటే వీటికి ఎలా తెలిసింది, అది దారెమ్మట వెళ్ళిపోతూ ఆ గేటు దగ్గర ఆగి ఈ లోనకి వెళ్తే వాళ్ళు ఏదన్నా పెడతారు అని ఎలా తెలిసిందంటారండి. అదనమాట ఆనందం. అలానే పిండితో తయారు చేసిన శివలింగాలను స్వీకరించటానికి ఈ గోవు మహాలక్ష్మి వచ్చింది అని కూడా చాలా ఆనందం కలిగిందండి. ఎందుకంటే గోవుల కోసమనే తయారు చేశానండి. రెగ్యులర్గా వచ్చే గోవులు స్వీకరిస్తే ఒక రకమైన ఆనందం ఉంటే, కొత్త గోవు ఎక్కడి నుంచో వచ్చిందనుకోండి, ఆహా నా శివలింగాలను స్వీకరించడానికి వచ్చింది అని చెప్పి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇదిగోండి మీరు ఈ గోవును చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే నేను ఎంతలా మన ఇంటికి వచ్చే ఆవుల్ని గుర్తుపడతానో మీరు కూడా అంతలా గుర్తుపడుతున్నారండి. దీని చెవికి కూడా చిన్న హోల్ లాంటిది ఉన్నది. ఇదేదో కొత్త ఆవు అన్నమాట అండి. ఏమండి మీకు గోవులు వస్తున్నాయి, సరే గోవులకి పెడుతున్నారు ఇట్లా చేసిన పిండి ప్రమిదలని, శివలింగాలని, పిండితో తయారు చేసినవి ఏవైనా పూజకి సంబంధించినవి. మరి గోవులు రాని వాళ్ళు ఏం చెయ్యాలండి అని ఎవరన్నా అనుకోవచ్చు. పారే ఏటిలో కలుపుతారండి. లేదు అంటే మేము అనుకోండి గోవులు రాలేదనుకో, ఒక్కరోజు రావు కదా, రానప్పుడు బావిలో వేస్తామన్నమాట అండి. మన ఇంట్లో బావి ఉన్నది కదండి, ఆ బావిలోనే వేసుకుంటాం. ముఖ్యంగా పసుపు గణపతిని మేము మా బావిలోనే వేసుకుంటామండి. కాకపోతే సాధారణంగా పూజ అయిన తర్వాత మనకి గోవులు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కాబట్టి నాకు ఆ ఇబ్బంది ఏమీ లేదు. నాకు అన్నిటికీ మించి ఈ శివయ్యలను స్వీకరించడానికి ఒక కొత్త గోవు రావటం మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఉండయ్యా శివయ్య, శివయ్యలనే తినేస్తున్నావా అయ్యా నువ్వు? నువ్వు కొత్త గోవు అమ్మా.
మన చేత పూజలు అందుకున్న శివయ్యల్ని స్వీకరించడానికి కొత్త గోవుమాలక్ష్మి వచ్చేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే మీరు కూడా సంతోషిస్తారని మీకు వివరంగా చెప్తున్నాను అనమాట. మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి, అబ్బా ఇవన్నీ నాకే జరుగుతాయి అని నేను చెప్తానంటండి. నాకే జరుగుతాయి అని నేను చెప్పనమ్మా, నాకు జరిగినాయి అని చెబుతాను. ఈ రెండిటికి చాలా తేడా ఉందమ్మా.
ఏదైనా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది కదా. అలానే ఇదే విషయాన్ని సంతోషించే వాళ్ళు ఉంటారు, కంటగింపుగా చూసేవాళ్ళు కూడా ఉంటారు. అది మన ప్రాబ్లం కాదు కదా. నేను చేసుకునే విధానం అంతా కూడా మీకు చూపిస్తూ ఉంటాను, అంతేనండి. ఏమండి, మనం ఒక విధంగా అల్ప సంతోషులం అని కూడా అనిపిస్తూ ఉంటుందండి. మనం ఆనందంగా ఉండటానికి ఉపయోగపడే ఏ ఒక్క విషయాన్ని కూడా మనం ఇగ్నోర్ చేయకూడదండి. ఏముంది, పువ్వులు మాలేశారు అంతే అని అనుకున్నాం అనుకోండి, అందులో ఆనందం ఏమీ ఉండదు. దాన్ని పూర్తిగా ఆస్వాదించినప్పుడే ఆ ఆనందం విలువ ఇంకా ఇంకా పెరుగుతుందండి. ఏమండి, కృష్ణయ్యని తెచ్చి పెరట్లో పెట్టుకున్నాం. ఏముంది, కృష్ణుడి బొమ్మ ఆర్డర్ ఇచ్చారు, తెచ్చుకున్నారు, పెరట్లో పెట్టుకున్నారు అంతే అనుకుంటే అది చిన్న విషయమేనండి. కానీ కృష్ణయ్యని చూసినప్పుడల్లా ఎన్నో సంవత్సరాల కోరికని ఈ విధంగా నెరవేర్చావా తండ్రి అని మనసులో ఆనందాన్ని మనం స్వీకరిస్తూ ఉంటాం చూడండి, అది అసలైన ఆనందం. అంటే మన ఆలోచన ధోరణిని బట్టి ఉంటుందండి. ఏమండి, నా మటుకు నేను ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆనందంగా స్వీకరించడం నాకు అలవాటండి. నాతో ప్రయాణిస్తున్న మీ అందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది. ఏమండి, మన ఆనందాన్ని పాడు చేయటానికి చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయండి. వాటిల్ని కూడా ఆనందంగా స్వీకరించటమే. మొన్న వీడియో పెట్టాను కదా, పరుపులన్నీ తడిచిపోయినాయి అని చెప్పి, అవి ఎండలో వేసాం కదండి, అలానే ఎండలోనే ఉంచినా సరే ఇంకా పూర్తిగా ఆరలేదండి. సరే 2-3 రోజులు చూసి తర్వాత నిర్ణయం తీసుకోవచ్చులే అని అనుకున్నాను. మన వాళ్ళందరూ కూడా చాలా సలహాలు చెప్పారు, అందరికీ కూడా thanks అండి. అలానే ఈ పరుపుల గురించి ఇంకా ఏమి నిర్ణయం తీసుకోదలుచుకోలేదండి. ఎందుకంటే ఎట్లయినా బాగా తడిచిపోయినాయి. ఒకవేళ అలా ఉంచితే లేనిపోని ఏమన్నా జెర్మ్స్ అటువంటివన్నీ ఏమన్నా బ్యాక్టీరియా వస్తుందేమోనని భయంగా ఉంది. బాగా ఆరబెట్టిన తర్వాత బాగుంటే ఎవరికన్నా ఇస్తానండి, లేదు అంటే పడేస్తాను. ప్రస్తుతానికైతే ఎండలో అటు ఇటు తిప్పి ఆరబెడుతూ ఉన్నామండి. ప్రతిరోజు వచ్చి అటు ఇటు తిరగేస్తూ ఉన్నాము. అయితే సైక్లోన్ తెచ్చిన ఎఫెక్టు ఈ ఒక్కటే కాదండి, నాకు మరొక డిజాస్టర్ కూడా జరిగిందండి. మనకి టెర్రస్ మీద నేను ఎంతో ఇష్టంగా ఒక కాఫీ కార్నర్ కట్టించుకున్నానండి. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. గార్డెన్ గ్లైడర్ అండి, ఇది కాదు. ఈ ఉయ్యాలేమో మా మరిది గారికి సర్ప్రైజ్ గిఫ్ట్గా తీసి ఇచ్చాను కదా. కానీ ఆ వెనక కాఫీ కార్నర్ కనిపిస్తోంది చూడండి, 2 చైర్స్ తోటి. అంటే ఈ గార్డెన్ గ్లైడర్ వెనక ఉన్నదేమో ఓవర్ హెడ్ ట్యాంక్ అండి. ఆ ట్యాంక్ పక్కన కొంచెం కార్నర్ మిగిలితే అది కాఫీ కార్నర్ లాగా కట్టించుకున్నాను అనమాట.
అప్పుడు వీడియో కూడా పెట్టానండి, మీ అందరికి గుర్తుంటుంది. కొంచెం హైట్గా ఒక ప్లాట్ఫామ్ వేయించి ఆ హైట్కి తగినట్లే 2 చైర్స్ కూడా తీసుకున్నాను. ఆ చైర్స్ కూడా హైట్గా ఉంటాయి అన్నమాట అండి. అక్కడ కాఫీ కార్నర్గా అరేంజ్ చేసుకున్నాము. ఇప్పుడు మేము కూర్చుని కాఫీ తాగేదేమో గార్డెన్ గ్లైడర్ అని అంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసులేండి, కొత్తగా ఎవరన్నా వస్తే కనుక వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇది మా మరిది గారికి ఇల్లు కట్టినప్పుడు గిఫ్ట్గా తన కోసం నేను చెప్పి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాను అనమాట అండి. ఆ వెనక కాఫీ కార్నర్ కట్టించుకున్నాను కదా, అది అనమాట అండి. ఇప్పుడు ఈ సైక్లోన్కి డిజాస్టర్ అయిపోయింది. ఈ గార్డెన్ గ్లైడర్ ఏం అవ్వలేదండి, అది అలానే ఉన్నది. ఎంత సైక్లోన్ వచ్చినా సరే అది చక్కగా ఉన్నది. ఇదిగో చూడండి, కాఫీ కార్నర్ ఏమైందో చూడండి. ఆ వెనక ఉన్న బ్లూ సీనరీ ఏదండి? ఇదిగోండి కొంచెం క్లోజ్లో చూపిస్తున్నాను. ఇది పాత వీడియోలేండి. ఇప్పుడు మా మరిది గారు ఊళ్ళో లేరు, ఆయన జాబ్ రీత్యా వెళ్ళిపోయారు. ఇదిగోండి ఆ వెనక్కి కనిపిస్తుంది కదా సీనరీ, అది టైల్స్ తోటి వచ్చిన ఒక సీనరీ అనమాట అండి. అంటే అవి టైల్సే అట్లాగా ఒక పెద్ద సీనరీ లాగా వచ్చింది, గోడకి ఫిట్ చేయించాము. నేను అప్పుడు వీడియో కూడా పెట్టానండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఈ సైక్లోన్కి మరి అవన్నీ ఎలా పడిపోయినాయో తెలీదు. ఈ మధ్య ఒక రాయి కొంచెం తొణికిసలాడుతోంది, ఎందుకైనా మంచిదని ఒకటి తీసి కింద కూడా పెట్టామండి. అసలు మొత్తం అన్నీ ఒక్కటి కూడా గోడకి లేకుండా తప్ప తప్ప అన్నీ కింద పడి ఉన్నాయండి. పప్పు పప్పు అయిపోయినాయి. ఒక 2 మాత్రం ఫుల్ ఇట్లాగా ఫుల్ టైల్స్ ఉన్నాయి, మిగతా అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి అండి. ఇదేంటండి ఇలాగైపోయినాయి అంటే సైక్లోను ఎంత విపరీతంగా దాని ఎఫెక్ట్ చూపించింది అనేది నాకు అర్థమవుతుందండి. ఏమండి, ఏదో ఇంట్లో ఉండేవాళ్ళం మనమే ఇలా బాధపడుతుంటే అసలు నిండు పంట మీద ఉన్న రైతులు ఇంకెంత బాధపడతారండి. నాకు అసలు అది తలుచుకుంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. దట్టు మా ప్రాంతం అంతా కూడా అండి వరి పండుతుంది బాగా. అసలు ఈ సీజన్లో ఎటువైపు వెళ్ళినా సరే అండి వరి కుప్పలు పోసి ఉంటాయి, పంటలేమో చక్కగా మంచి పొట్టల మీద ఉంటాయి అన్నమాట. ఇలాంటి సైక్లోన్లు అయ్యి వస్తే పంటంతా పాడైపోతుందండి. అలాగా ఇప్పుడు మన ఇంట్లో ఈ సైక్లోన్ ఎఫెక్ట్తో జరిగిన మరొక డిజాస్టర్ ఇదనమాట అండి. అసలు ఇంకా ఇది ఎందుకు పనిచేయదులేండి, అర్థమైపోతుంది. ఎందుకంటే మొత్తం అవి 6 ఎన్నో టైల్స్ అండి, మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ బ్రేక్ అయిపోయినాయి. కనీసం ఆ డిజైన్ని మనం అడ్జస్ట్ చేద్దామన్నా చిన్న చిన్న పీసెస్గా అయిపోయినాయి. కొంచెం బ్రేక్ అయ్యి ఉన్నాయి అనుకోండి, మనం ఏదైనా ప్రయత్నించవచ్చు. కానీ ఎంత బాగుంటాయోనండి, చాలా బాగుండేది.
ఇది నైస్గా ఉండే టైల్స్ కాదు. ఇదిగో చూడండి, ఇట్లాగా ఎంబోజింగ్ లాగా ఉండి సీ దగ్గర ఉన్నట్లు అనమాట, సీ షోర్ లాగా ఉంటుంది. చాలా బాగుండేదండి. మొత్తం అన్నీ కింద పడితే ఇదిగోండి అవన్నీ తీయించి పైన పెట్టించాను అనమాట, శుభ్రం చేయించి. కానీ భలే బాధగా అనిపించిందండి. ఇవన్నీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కడెక్కడో సెలెక్ట్ చేసుకున్నానండి. ఇల్లు కట్టించేటప్పుడు కూడా మీకు చెప్పాను కదా, ఎందుకంటే ఇది నాకు ఒక డ్రీమ్ హౌసు. నాకు నచ్చిన ఎలిమెంట్స్ అన్నీ అవి దొరికేంత వరకు కూడా ప్రయత్నిస్తూ తిరుగుతూ చాలా కలెక్ట్ చేసి ఒక్కొక్కటి కట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఎంతో ఇష్టంగా కట్టుకున్న కాఫీ కార్నరు ఇలాగ అయిపోయేసరికి మాత్రం చాలా బాధగా అనిపించిందండి. ఇక చైర్స్ కూడా చూసారా, హైట్గా ఉన్నాయి. ఈ మామూలు స్టూల్ అనుకోండి నార్మల్ ఎత్తు ఉంటుంది, ఇది చూసారా కొంచెం హైట్గా ఉంటుందన్నమాట. దీనికి తగినట్లుగానే పైన ప్లాట్ఫామ్ కూడా కట్టించాము. అంటే దాని మీద కాఫీ కప్పులు అటువంటివన్నీ పెట్టుకోవటానికి వర్షం పడేటప్పుడు చాలా బాగుంటుందండి. గార్డెన్ గ్లైడరులో కూడా వర్షం పడదు, కాకపోతే జల్లు కొడితే అటు ఇటు కొట్టేస్తూ ఉంటుందండి. కానీ ఈ కాఫీ కార్నర్లో మాత్రం కాఫీ తాగితే చాలా బాగుంటుందండి. మేము సాధారణంగా ఎర్లీ మార్నింగ్ వచ్చి కాఫీ ఇక్కడ తాగుతూ ఉంటామండి. కాకపోతే పిచ్చి పిచ్చి డ్రెస్సుల్లో ఉంటాం కదా, మరి నైటీలు అయ్యి వేసుకుని పిచ్చి అవతారాల్లో ఉంటాయి, అందుకనే అవి వీడియోలు పెట్టను అనమాట. తయారయ్యి వచ్చేసరికి ఏమో ఇక్కడ ఎండ వచ్చేసేస్తుంది. సరే మొత్తానికి ఇదిగోండి సైక్లోన్ తెచ్చిన రెండు డిజాస్టర్లు, ఒకటి పరుపులు పాడైపోవటం, మరొకటి కాఫీ కార్నర్లో టైల్స్ అన్నీ పప్పు పప్పు అయిపోవటం అండి. దీనికి ఇంకొకటి ఏదన్నా ప్లాన్ చేయాలి, మరీ అలా అసహ్యంగా ఉంచలేం కదండి గోడని. ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. మళ్ళీ టైల్స్ వేయించే అంత ధైర్యం అయితే నేను చేయలేకపోతున్నానండి. ఇంకా ఏదన్నా మాఫీ చేయిద్దామని అనుకుంటున్నాను. మీకు ఏదన్నా ఐడియా ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. ఎందుకంటే ఎంతో ఇష్టంగా ఈ కార్నర్ని ఏర్పాటు చేసుకున్నాను, అలాంటిది కాస్త ఇట్లా అయ్యింది. కొంచెం బాధగానే ఉన్నా మరేం పర్లేదండి, ఇటువంటివన్నీ ఎదుర్కొంటూ ఉండాల్సిందే లైఫ్ అన్న తర్వాత. రైతుల్లాంటి వాళ్ళకి జరిగిన పెద్ద నష్టంలో మనది అసలు ఒక వెంట్రుక వాసి నష్టం కూడా కాదండి. అన్నిటిని స్వీకరించటమే మన డ్యూటీ అండి. అంతే, మనం ఎత్తింది మానవ జన్మండి, అన్నీ సమంగా స్వీకరించాల్సిందే. నాకు మంచి జరిగితే మాత్రమే దేవుడు ఉన్నాడు, చెడు జరిగితే మాత్రం ఇంకా దేవుడు వద్దు, నేను దేవుణ్ణి మార్చేసుకుంటాను ఇల్లు మారిపోయినట్టు అని అనుకున్నాం అనుకోండి, మనంత పిచ్చోళ్ళు ఎవ్వరూ లేనట్టే అండి. అలానే నేను చేసే పూజలే కరెక్టు, మిగతా వాళ్ళు చేసేవన్నీ తప్పులే, నేను అందరినీ ఉద్ధరించడానికి పుట్టాను అనుకుంటే మనంత వెర్రి వాళ్ళు కూడా లేనట్టే అండి. <laughs> ఈరోజు జరిగిన ఈ రెండు విషయాలు కూడా అండి నాకు చాలా ఆనందాన్ని కలిగించాయి, కొంచెం బాధ కలిగించినా మరేం పర్వాలేదు. కాకపోతే పరుపులు అంటారా, అవతల పడేసన్నా చేతులు దులుపుకుంటామండి. కానీ ఈ కాఫీ కార్నర్ అలా చికాగ్గా కనిపిస్తూ ఉన్నది కదా, దానికి ఏం చేయాలన్నది ఆలోచించాల్సిందే. మీకు ఏదన్నా ఆలోచన తడితే కనుక నాతో తప్పకుండా చెప్పండి, దాన్ని ఏదో ఒకటి నెమ్మదిగా మార్పు చేద్దాము. అలానే చాలా ఆనందంగా శివయ్యని తయారు చేసుకుని దీపాలు పెట్టుకోవటం, మళ్ళీ ఆ శివయ్యల్ని స్వీకరించడానికి గోవు రావటం, ఇవన్నీ కూడా చాలా ఆనందం కలిగించాయండి. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి.